నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయితలు శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, శ్రీమతి జొన్నలగడ్డ రామలక్ష్మి గారు వసుంధర కలం పేరుతో రచించిన అత్తా ఒకింటి కోడలే అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ రచన మాసపత్రికలో ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఒసే రమా, ఇంకా బట్టలు ఉతకటం అవలేదుటే. ఏమిటే బాబు ఇంత నెమ్మది? నేను చేశానంటే పది నిమిషాలు కూడా పట్టదు. మీ అమ్మ నెమ్మది కాబోలు నీకు అదే నేర్పింది అంది లక్ష్మీకాంతమ్మ. బదులివ్వలేని బండరాతిలో కూడా చలనం సృష్టించి ఆవేశం నింపి ఎదురించే స్థాయికి తీసుకురాగల శక్తిని ఆవిడ సంప్రదాయంలో నుంచి గ్రహించుకుంది. చెట్లు భూమిలో నుంచి సారాన్ని పట్టుకుని పూలు పళ్ళు చేసేటంత సహజంగా గ్రహించుకుంది. ఆమె గాయని అయితే శిలలను కరిగించుండేది, నాయకి అయితే విప్లవాలను తెచ్చుండేది. కానీ అత్తగారే ఊరుకుంది, కోడళ్ల మీద పుంజుకుంది. ఆవిడ పేరే లక్ష్మీకాంతమ్మ. అయినా అందరూ కాంతమ్మ గారు అంటారు. ఎప్పుడో కోడళ్ళు వస్తారనేమో ఆవిడ భర్త మీద ప్రాక్టీస్ ప్రారంభించింది. భర్త పొదుపరి, వృత్తిరీత్యా లాయరు. తన వాదనా పటిమనాయన కోర్టు కోసం పొదుపు చేసేవాడు. కోర్టులో విషనాగుల బుసలు కొట్టే ఆయన నాలుకను చూసి ప్రత్యర్థులు గడగడ వణికేవారు. ఇంట్లో మాత్రం తల్లి నోట్లో నాలుక లేనివాడని కొడుకును చూసి జాలిపడేది. సాధారణంగా తల్లులకు కొడుకుల అమాయకత్వం పెళ్ళయ్యాకే తెలుస్తుంది. కాంతమ్మ అత్తగారి విషయంలోనూ అదే జరిగింది. కోడలు కొడుకును బాధ పెట్టకుండా ఆవిడ జాగ్రత్త పడింది. ఇంటి పనంతా కోడల చేత చేయించేది. అన్ని పనుల్లోనూ వంకలు పెట్టేది. కోడలు పుట్టింటి వారిని ఆడిపోసుకునేది. కోడల్ని పుట్టింటికి తోలేయగలనని బెదిరించేది. కాంతమ్మకు కోపం, ఉక్రోషం కలగాపులగంగా వచ్చేవి. రాత్రిపూట భర్తకు ఫిర్యాదు చేసుకుంటే ఆయన చేతనైతే మా అమ్మని ఎదిరించు, నేను జోక్యం చేసుకోను అని హామీ ఇచ్చాడు. కానీ అత్త కోడళ్లలో ఒకరు మాత్రమే గయ్యాళి కాగలరన్నమాట నిజం. అత్తగారిని ఏమీ అనలేని కాంతమ్మ భార్యాభర్తల్లోనూ ఒక్కరే గయ్యాళి కాకపోరులే అని ప్రాక్టీస్ ప్రారంభించింది. అత్తగారు బ్రతికున్నంతకాలం ఆ ప్రాక్టీస్ రహస్యంగా కొనసాగింది. అత్తగారు పోయాక తల్లి పోయినందుకు భర్త ప్రతిరోజు కుమిలి కుమిలి ఏడ్చేటంతగా ఆ ప్రాక్టీస్ వృద్ధి చెందింది. ఆ దంపతులకు ముగ్గురు పిల్లలు. పెద్దవాడు పెళ్లి కాగానే వేరు కాపురం పెట్టాడు, ఆఫీసుకు దగ్గరలో ఉండాలనే వంకతో. రెండోది ఆడపిల్ల, పెళ్ళై అత్తవారింటికి వెళ్ళింది. ఇక మిగిలింది శేఖర్.
అతడికి ఎలా ఉద్యోగం రాగానే అలా తండ్రి పోయాడు. కాంతమ్మకు పెద్ద కోడల దగ్గర ఉండాలని ఉంది. కానీ ఒంటరి వాడైన శేఖర్కు తల్లి అవసరం ఉంది. ఆవిడ అతని దగ్గరే ఉంటూ పెళ్లి చేసుకోమని కోరేది. మనసులో పెళ్లి చేసుకోవాలని ఉన్న తల్లి విషయం తెలిసిన వాడే అసలు విషయం ఎలా చెప్పాలో తెలియక, నాకు పెళ్ళైతే నువ్వు దూరం అవుతావు అన్నాడు శేఖర్. అప్పుడు కాంతమ్మ కలకాలం చిన్న కొడుకు దగ్గరే ఉంటానని హామీ ఇచ్చి అతన్ని మరింత హడలుగొట్టింది. అతడు పెళ్లికి ససేమిరా అన్నాడు. కానీ ఆడపిల్లల్ని కన్నెచెర వదిలించడానికి మాత్రమే కన్నామనుకునే తల్లిదండ్రులు ఊరుకుంటారా? అటు వాళ్ళు ఇటు కన్నతల్లి. శేఖర్ ఒత్తిడికి లొంగాడు. రమను పెళ్లి చేసుకున్నాడు. మాట వరుస కూడా పెద్ద కొడుకు తల్లిని తన వద్ద వచ్చి ఉండమనలేదు. అయినా చిన్న కొడుకు తల్లి వెళ్ళిపోతుందని మాట వరుసకు భయపడ్డాడు. అప్పుడు కాంతమ్మ, రమ చిన్నపిల్ల కదూ, పనులన్నీ దగ్గరుండి నేర్పుతాను, ఓ రెండు నెలలు ఇక్కడ ఓ రెండు నెలలు అక్కడా ఉంటాను అంది. అప్పుడు కూతురు తన విషయం గుర్తు చేసింది. మన సంప్రదాయంలో ఇదే విశేషం. పెళ్ళయ్యాక కొడుకులు తల్లిని వదుల్చుకోవాలనుకుంటారు, కూతురు తల్లి కోసం దేవుళ్ళాడుతుంది. అపోజిషన్ వాళ్ళ ప్రజాసేవల బాధ్యత లేని భక్తి ఆమెది. కాంతమ్మ కూతురు దగ్గర కొన్నాళ్ళు ఉంటానని మాటిచ్చింది. మాటిచ్చినప్పటి నుంచి శేఖర్ రోజులు లెక్క పెట్టుకుంటున్నాడు. ఆరు నెలలైంది, ఆవిడ ఇంకా ఇక్కడే ఉంది. మీ అమ్మ నెమ్మది కాబోలు నీకు అదే నేర్పింది ఇలాంటి డైలాగులు నిత్యకృత్యంగా వదులుతూ. వియ్యపురాలు నేర్పిన వాటి గురించి బాధపడే కాంతమ్మ కోడలికి నేర్పింది లేదు, ఆవిడ వంటింట్లోకి అడుగు పెట్టింది లేదు. అందుకు ఆవిడకి టైం ఏది? కాంతమ్మ గారిది తిట్టే నోరే కాదు, తిరిగే కాలు కూడాను. ఆవిడ ఇంట్లో ఉండేది టీవీలో తెలుగు సినిమాకి కాక భోజనము నిద్ర కోసం అంతే. మిగతా టైం అంతా పెత్తనాలు. పెత్తనాల్లో ఆవిడ ప్రవర్తన వేరే రకంగా ఉంటుంది. అవతలి వారికి అయిష్టమైన వారి మీద చాడీలు చెప్తుంది అంతే. ఆవిడ రాక వాళ్ళందరికీ ఆకర్షణ. ఆ ఆకర్షణను పెంచుకునేందుకు ఆవిడ వాళ్ళని విపరీతంగా పొగుడుతూ ఉంటుంది. ఆవిడకు పొగడటం వచ్చును అనటానికి వాళ్ళు మాత్రమే సాక్షులు. ఇంట్లో ఉన్న కాసేపు టీవీ చూస్తున్నా, భోజనం చేస్తున్నా, నిద్ర కావలిస్తున్నా పెద్ద కోడలనో చిన్న కోడలనో అలా తిడుతూనే ఉంటుంది ఆవిడ. మొదట్లో రెండు నెలల పాటు రామ అత్తగారి మాటలకు చాలా బాధపడింది. ఒకసారి తోడికోడలింటికి వెళ్ళి చెప్పుకుంది. తోడికోడలు నవ్వి, అంటరాని తనం పాటించే వాళ్ళంతా చెడ్డవాళ్ళు కారు, సంప్రదాయం మహిమ అదంతాను. మన అత్తగారు మాటలంటుంది కానీ మనకు అపకారం చేయదు, కొడుకుని కోడల్ని విడదీయదు, మన బట్టలు మనల్ని కొనుక్కొనిస్తుంది, మన ఖర్చులు మనల్ని పెట్టుకొనిస్తుంది. మాటలు పట్టించుకోకుండా ఉండగలిగితే చాలు, మన జీవితం స్వర్గం. అలా ఉండటం నాకు చేత కాలేదు, వదుల్చుకున్నాను, నీకు తప్పదు, అలవాటు చేసుకో అని సలహా ఇచ్చింది. ఆ మాటల్లో నిజం ఉందని రమ కనిపించింది. ఒకటి రెండు సార్లు భర్తకు చెప్పుకుంది.
పొద్దున్న ఎనిమిదింటికి నా ఆఫీసు, రాత్రి తొమ్మిదింటికి వస్తాను. ఈ అలసటంతా నిన్ను చూసి మర్చిపోతాను. మళ్ళీ అలసటను గుర్తు చేసే కబుర్లొద్దు. ఎలాగో అలా సర్దుకుపోలేవా అన్నాడు అతడు. అది అవకాశవాదమే కావచ్చు, కానీ అందరు ఆడవాళ్లకు లాగానే ఆమె ఆ అర్థింపుకు లొంగిపోయింది. స్వతహాగా రమకు బయట తిరగటం నచ్చదు. చదువుకునే రోజుల్లో తీరుబడి ఉన్నప్పుడు మంచి పుస్తకాలు చదివేది. అత్తగారి బారి నుండి తప్పించుకునేందుకు ఇప్పుడు ఆమె బ్యాంకు పరీక్షలకు కూడా ప్రిపేర్ అవుతోంది. కానీ ఏకాగ్రత కుదరటం కష్టంగా ఉంటుంది. డిగ్రీ అవగానే పెళ్లి కావటం వలన అమ్మలక్కలతో కలవటం, మాట్లాడటం ఇంకా అలవాటు కాలేదు. కానీ పక్కింటి మీనాక్షితో మాత్రం బాగా స్నేహం కలిసింది. మీనాక్షి రమలది ఇంచుమించు ఒకే వయసు. ఇంచుమించుగా ఒకేసారి పెళ్ళై ఒకేసారి కాపురానికి వచ్చారు. ఎటొచ్చి మీనాక్షికి అత్తగారి బెడదలేదు. మొగుడు పెళ్ళాం ఇద్దరే ఉంటున్నారు. అందుకని మీనాక్షి కొత్తలో తరచుగా రమ ఇంటికి వచ్చేది. ఆమె కోడలికి ఆప్తురాలవుతోందని కనిపెట్టిన కాంతమ్మ మీనాక్షికి అత్తగారు లేని లోటు తీర్చే ప్రయత్నం చెయ్యబోగా మీనాక్షి ఆవిడుండగా వాళ్ళింటికి రావటం మానేసింది. అయినా వాళ్ళు కలుసుకునేందుకు పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. తరచుగా కాంతమ్మ బయట తిరుగుతూనే ఉంటుంది కదా. అందుకే వారి స్నేహం దినదిన ప్రవర్ధమానమై మీరు నుంచి నువ్వులోకి, స్నేహం నుంచి అక్క చెల్లెళ్ళ బంధుత్వంలోకి, కబుర్ల నుంచి కష్టసుఖాల ఎక్స్చేంజ్కి మారింది. ఇద్దరిళ్ల మధ్య ఓ అడ్డుగోడ ఉంది. గోడలకు చెవులు లేవు కానీ చెవులున్న వారికి అటు ఇటు మాటలు వినిపిస్తూ ఉంటాయి. దానికి తోడు కాంతమ్మ గొంతు చిన్నది కాదు. అందుకని రమ చెప్పకుండానే మీనాక్షికి చాలా విశేషాలు తెలుస్తూ ఉండేవి. అందుకే తరచుగా ఆమె, నువ్వు కాబట్టి ఆరు నెలల్లో ఒక్కసారి కూడా మీ అత్తగారి మాటకు ఎదురు చెప్పలేదు, అదే నేనైతేనా ఈ పాటికి ఆవిడ నేనో తేల్చేసేదాన్ని అనేది రమతో. రమకు మాటలు పడటం కొత్త కాదు. తనింట్లో తల్లి కూడా ఆడపిల్లని చేసి అప్పుడప్పుడు గట్టిగా దెబ్బలాడేది. అప్పుడు తను ఊరుకోకుండా ఎదురు సమాధానం చెప్పేది. తండ్రి తనను సపోర్ట్ చేసేవాడు. అక్కడ అప్పుడప్పుడు జరిగేది ఇక్కడ రోజు జరుగుతోంది. తనకు సపోర్ట్ లేదు. ఎదురు సమాధానం చెప్పకుండా సహించాలి. సహించటం కష్టం కాదు. కానీ అత్తగారిలో తల్లిని చూడాలని ప్రయత్నిస్తోంది రమ. తల్లి అప్పుడప్పుడు అత్తగారిలా ప్రవర్తించినట్లే అత్తగారు కూడా అప్పుడప్పుడు తల్లిలా ప్రవర్తించే శుభఘడియల కోసం ఆమె ఎదురు చూస్తోంది. మీ అమ్మ నెమ్మది కాబోలు నీకు అదే నేర్పింది అన్న మాట మాత్రం ఎన్నిసార్లు విన్నా అలవాటు కావటం లేదు రమకు. ఆ రోజు కాంతమ్మ అదే మాట అని పెత్తనాలకు వెళ్ళాక ఇంటికొచ్చిన మీనాక్షితో, నా సహనానికి అంతం వస్తోంది. అయిన దానికి కాని దానికి ఆవిడ మా అమ్మను లాగటం నా రక్తాన్ని మరిగిస్తోంది. కానీ ఎదిరిస్తే ఏం ప్రయోజనం? రోజు ఆయన ఇంటికి రాగానే తన పెత్తనాల కబుర్లు చెబుతూ మమ్మల్ని ఇద్దరినీ ఓ పట్టాన మాట్లాడుకోనివ్వరావిడ. మాకు గొడవైందంటే అదే చెప్తారు. అప్పుడు నేను మాట్లాడాలి. ఆయనకు మనశ్శాంతి ఉండదు. కానీ నాలో అగ్నిపర్వతం ఏదో ఒక రోజున బద్దలవుతుంది. మా అత్తగారిని మార్చడానికి ఒక మంచి ఉపాయం ఆలోచించు అంది రమ.
రమ సమస్య మీనాక్షిని కదిలించింది. వారం రోజులు తీవ్రంగా ఆలోచించింది. చివరికేదో తట్టింది. ఒకరోజు ఆమె రమతో, మీ అత్తగారికి సినిమా పిచ్చుంది, మనము అద్దెకు వీసీపీ తెచ్చుకుందాము, నాలుగేళ్ల వాళ్ళం ఖర్చులు పంచుకుందాము. అత్తగారు కోడల్ని అష్ట కష్టాలు పెట్టి తన తప్పులు తెలుసుకుంటుంది కదా, వరుసగా అలాంటి సినిమాలు చూపిందాము. ఓ అరడజను సినిమాలు చూసేసరికి మీ అత్తగారిలో మార్పు వచ్చి తీరాలి అంది. ఈ ఐడియా రమకు నచ్చింది. రాత్రి భర్తకు యథాతథంగా విషయం చెప్పింది. శేఖర్కు భార్య మీద చెప్పలేనంత జాలి పుట్టింది. కానీ ఏం చేస్తాడు? అతడు తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అతడు తల్లి దగ్గర రమ ఓర్పును మెచ్చుకుంటే ఆమె కూడా మెచ్చుకుని, అందుకే కదా నేను ఇక్కడే ఉంటున్నా, లేకుంటే ఎప్పుడో పెద్దాడి దగ్గరకు పోయేదాన్ని అంది అదో ఫేవర్లా. సెలవు రోజు వస్తే బయటికి వెళ్ళాలంటే తమతో అత్తగారిని రమ్మంటుంది రమ. కొడుకు ఆ విషయం చెబితే, నేను దాన్ని కన్న కూతుర్లా చూసుకోవటం వల్లనే దానికి నేను కన్న తల్లిలా కనపడుతున్నాను, అది నన్ను వదిలి ఉండలేదు అంది గొప్పగా. ఏ విషయమూ సూటిగా చెప్పే మనస్తత్వం కాదు శేఖర్ది. భార్య వీసీపీ గురించి చెప్పగానే, నీ ఐడియా నీ మనసంత బాగుంది, ఆఫీసులో నా ఫ్రెండ్ ఒకడికి ఫారిన్ ఛాన్స్ వచ్చింది, తన వీసీపీ మంచి కండిషన్లో ఉంది, ఐదు వేలకి ఇస్తానన్నాడు, నీకు చెప్దామనుకుని మర్చిపోయాను, అద్దెకు తెచ్చుకోవటం ఎందుకు, అదే కొందాం, ఆ మాత్రం డబ్బుంది నా దగ్గర అన్నాడు. భర్త అవగాహనకు రమ ఎంత సంతోషించిందో, ఆమె సంతోషం తనకెంత సుఖాన్ని ఇస్తుందో ఆ రాత్రి శేఖర్ మరోసారి తెలుసుకున్నాడు. రెండు రోజుల్లో ఇంటికి వీసీపీ వచ్చింది. ప్రారంభోత్సవం అత్తా ఒకింటి కోడలే చిత్రంతో మొదలైంది. అందులో విశ్వరూపం చూపించింది మహానటి సూర్యకాంతం. రమ, శేఖర్, కాంతమ్మ ముగ్గురు చూశారు ఆ సినిమా. కాంతమ్మ సినిమాను ఏకాగ్రతతో చూస్తోంది. శేఖర్, రమ ఆవిడ్ని ఏకాగ్రతతో చూస్తున్నారు. కాంతమ్మ సినిమాలో లీనమైపోయింది. కోడలు కష్టపడుతున్నప్పుడల్లా ఆవిడ వేడివేడి నిట్టూర్పులు విడుస్తోంది. అత్తగారు కనపడినప్పుడల్లా పళ్ళు పిండుతూ శాపనార్థాలు పెడుతోంది. ఆవిడ హృదయం ఎంతగా కదిలిపోయిందో ఏమో, తరచుగా కన్నీళ్లొత్తుకుంది. మామూలు సినిమాల్లో మధ్య మధ్యన కోడల్ని చిన్నబుచ్చే మాటలనే కాంతమ్మ ఈరోజు సినిమా చూస్తూ పల్లెత్తు మాట అనలేదు. అదే గొప్ప విశేషంగా భావించిన శేఖర్ సినిమా అయిపోగానే, అమ్మా సినిమా ఎలా ఉంది అని అడిగాడు. చిన్నప్పుడు చూసిందే గాని గుర్తులేదు, చాలా బాగుందిరా, చూస్తున్నంతసేపు మీ బామ్మ నన్ను పెట్టిన కష్టాలే గుర్తుకొచ్చాయనుకో. ఆ కోడలు కూడా నాలాంటిదే, పాపం నోరెత్తకుండా అన్నీ భరించింది, అందుకే అత్తకు తగిన శాస్తి జరిగిందిలే, బాగా అయ్యింది అని చిన్న పిల్లలా సంతోషపడింది ఆవిడ.
శేఖర్, రమ ముఖముఖాలు చూసుకున్నారు. ఆ సినిమా ఆవిడ్ని గతంలోకి తీసుకువెళ్ళింది. గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తుని ఒకదానితో ఒకటి కలపక విడివిడిగా చూసే సంప్రదాయం మనది. ఆ చిత్రంలో రమ కోడలి పాత్ర తనదే అనుకుంది. అలాగే కాంతమ్మ కూడా కోడలి పాత్ర తనదే అనుకుంది. రమకు కాంతమ్మ అత్తగారు కావచ్చు, కానీ ఆ అత్త ఒకింటి కోడలే కదా. ఈ ఉపాయం పారలేదు. రమ మీనాక్షిని ఇంకొక ఉపాయం అడగాలనుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.